Hello friends, welcome to my channel. Company విషయం గురించి ఒక సీక్రెట్ అయితే నాకు తెలిసిపోయింది మమ్మీ అని చెప్పేసి అనగానే ఏంట్రా అదే అని చెప్పేసి అడుగుతుంది రుద్రాణి. తాతయ్య హాస్పిటల్ బిల్లు కంపెనీ అకౌంట్ నుంచి కాకుండా క్యాష్ పే చేశారట అని చెప్పేసి రాహుల్ చెప్పగానే అవునా అని చెప్పేసి షాక్ అయిపోయి, అయితే రాజ్ కావ్య కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నారా, ముందు మనం అదేంటో తెలుసుకుంటే సరిపోతుందని చెప్పేసి రుద్రాణి అయితే అంటుంది. అవును మమ్మీ అని చెప్పేసి అంటాడు రాహుల్. ఇక తర్వాత సీన్లో కావ్యని స్వప్నని అయితే చూపిస్తారనమాట. కిచెన్లో ఉన్న కావ్య దగ్గరికి అయితే స్వప్న అయితే వెళ్తుంది. ఇక కావ్య అయితే స్వప్నను చూసి టీ కావాలా అక్క అని చెప్పేసి అడుగుతుంది. నాకు టీ ఏం అవసరం లేదు, నాకు సమాధానం కావాలని చెప్పేసి అంటుంది. ఇక స్వప్న అలా అంటంతో దేనికి అక్క అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. నా సీమంత విషయంలో ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అనగానే నీ సీమంతం చేసేది అమ్మ కదా అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. అమ్మకు ఆ ఐడియా ఇచ్చింది నువ్వేనని నాకు తెలుసు అని చెప్పేసి స్వప్న అయితే అంటుంది. అయితే ఇంత తెలుసుకున్న దానివి నేను ఎందుకు ఇలా చేస్తున్నానో కూడా తెలుసుకోలేవా అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. నువ్వెందుకు చేస్తున్నావో తెలుసుకోవాల్సింది ఏముంది, నీ చేతికి ఆస్తి వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఏడ్చుకుంటూ స్వప్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరి డిస్కషన్ అయితే అపర్ణాదేవి అయితే వింటదనమాట. ఇక అపర్ణాదేవిని చూసి కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఇక రేపు శ్రీమంతానికి తీసుకెళ్లే వస్తువులు లిస్ట్ రాద్దాం, నువ్వు ఫ్రీ అయ్యాక రా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక తర్వాత సీన్లో కనకాన్ని అయితే చూపిస్తారు. శ్రీమంతానికి కావాల్సిన ఏర్పాట్ల గురించి అయితే ఒక శ్రీనుని అయితే పిలిపిస్తుంది అనమాట. కనక లిస్ట్ చెప్పి ఎంత అవుతుంది ఏంటి అని అడుగుతూ ఉంటుంది. 40,000 అవుతాయని చెప్పేసి శ్రీను అని చెప్పగానే ఇంకా శ్రీను బుర్ర మొత్తం తినేసి తన బోడి సలహాలతో 20,000కి అయితే తీసుకొస్తుంది అనమాట. దీంతో శ్రీను అయితే షాక్ అయిపోతాడు. ఇక తర్వాత సీన్లో కావ్య రాజుని అయితే చూపిస్తారనమాట. కావ్య అయితే బెడ్రూమ్లో సర్దుతూ ఉంటే రాజు అయితే డోర్ దగ్గర నిలబడి చూస్తుంటాడు. ఇక వెంటనే రాజు ఆత్మ అయితే వచ్చేసి ఏరా ఇప్పుడు బాగుందని చెప్పేసి అనగానే రాజు అయితే చాలా బాగుందని చెప్పేసి అంటాడు. ఇక ఆత్మ అయితే సిగ్గుందా నీకు, నీ సొంత పెళ్ళాన్ని దొంగలా చూస్తావా, ఇప్పుడే మంచి ఛాన్స్, మెల్లగా వెళ్ళి హక్ చేసుకొని చెప్పేసి అనగానే రాజు సడన్గా హత్తుకుంటే మొత్తుకుంటుందేమని చెప్పేసి అంటాడు. అలాంటిదేం జరగదు వెళ్ళు అని చెప్పేసి ఆత్మ అయితే చెప్తుందనమాట. ఇక రాజు ఆత్మ బలవంతం చేయకనే రాజు అయితే మెల్లగా కావ్య దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక కావ్య అయితే తిరిగి చూస్తూ పడబోతుంటే రాజు అయితే పట్టుకుంటాడనమాట. ఆత్మ మాత్రం గట్టిగా కౌగులించుకొని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది. ఎందుకు మీరు ఇలా సైలెంట్గా వచ్చారని చెప్పేసి కావ్య అడగగానే నేనేమైనా మైక్ సెట్ నా సౌండ్ చేసుకుంటూ రావడానికి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మరెందుకు వచ్చారని చెప్పేసి కావ్య అయితే అంటుంది. ఏం లేదు అని చెప్పేసి రాజు అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత అయితే సీమంతం గురించి బాధపడుతున్న స్వప్న దగ్గరికి అయితే రుద్రాణి రాహుల్ అయితే వెళ్తారు. ఏంటి స్వప్న రేపు సీమంతం పెట్టుకుని ఎంత డల్గా కూర్చున్నావు అని చెప్పేసి రుద్రాణి అయితే అడుగుతుంది. డల్లుగా కూర్చోక ఇంకేం చేస్తున్నాము అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు.
ఎంత బాధగా ఉన్నా గుండెల్లో దాచుకోవడం తప్ప మనం ఓపెన్ అయితే మనల్ని శత్రువులా చూస్తారు కదా అని చెప్పేసి రుద్రాణి అనగానే, శత్రువులా ప్రవర్తిస్తే శత్రువులుగానే చూస్తారు, ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారో చెప్పండి అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఒకరి మీద కంప్లైంట్ చేయడం మాకేం స్వప్న, నీ బాధను చూసి నిన్ను ఓదార్చడానికి వచ్చావని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. నాకెందుకో మీరు నన్ను రెచ్చగొట్టడానికి వచ్చారని చెప్పేసి అనిపిస్తుందని చెప్పేసి స్వప్న అయితే అంటది. ఇక వెంటనే రుద్రాణి, సరే నీ ఇష్టం, కానీ నీ సీమంతం ఖర్చు మిగిల్చాలని పుట్టింటికి తీసుకెళ్తుంది మీ చెల్లి నిన్ను. రేపు నీకు పుట్టబోయే బిడ్డ ఖర్చు కూడా తగ్గించాలని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తుందేమో ఆలోచించుకో అని చెప్పేసి రుద్రాణి చెప్పగానే స్వప్న అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత అయితే కనకం అయితే సీమంతం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో దుగ్గిరాల కుటుంబం మొత్తం కనకం ఇంటికైతే వస్తారనమాట. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏం జరగబోతుంది, అక్కడ రుద్రాణి ఎలాంటి గొడవలు పెట్టబోతుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.